హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన ఛానల్లో స్పెషల్ మంచి నాన్ వెజ్ ఐటెం పీతల ఫ్రై అండి. ఎవరైనా సరే ఈజీగా చేసే పద్ధతిలో చూపిద్దామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోయి ఈ పీతల ఫ్రై నేను ఏ విధంగా చేశానో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. కళాయి కాగిన తర్వాత దానిలో కొద్దిగా నూనెని యాడ్ చేసుకోండి. నూనె కాగిన తర్వాత ఐదారు పచ్చిమిరపకాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయల్ని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయలని కూడా యాడ్ చేసుకోండి. నేను రెండు పెద్ద ఉల్లిపాయలను తీసి కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేగాలండి. ఉల్లిపాయలు బాగా రంగు మారి ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు దీన్ని వేయించుకోవాలి. కాసేపటికి ఇది ఈ విధంగా వేగుతుంది. ఇలా వేగుతుంది అన్నప్పుడే దీనిలోని మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి ఒక పెద్ద స్పూన్తో. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు దీన్ని వేగనివ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త వేగింది అన్న తర్వాత టమాటాలను ఇలా చేత్తోనే గుజ్జు చేసుకున్న టమాటా గుజ్జును వేసుకోండి. టమాటాలు మిక్సీలో వేయనవసరం లేదు, చేత్తో గుజ్జు చేసుకుంటే మెత్తబడిపోతాయి. ఇలా ఈ గుజ్జును వేసుకొని ఉల్లిపాయలతో పాటు ఈ టమాటా గుజ్జు కూడా బాగా వేగిపోవాలండి. ఎక్కడా కూడా టమాటా అనేది లేకుండా మనకి వేగాలి. వీడియోలో చూపించిన విధంగా కాస్త ఈ విధంగా వేగింది అంటే గరిటెతో మనం ఏదైనా ఉంటే ఇలా మెదిపితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఉప్పును వేసి ఒకసారి బాగా వేపుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఒక నాలుగు స్పూన్ల కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. కారం ఉప్పు అనేది రుచికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా గరం మసాలా, చికెన్ మసాలా పొడి, తరువాత ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకొని ఈ మసాలాలన్నీ కూడా దీంతో పాటు వేగేలా మనం కలుపుకోవాలండి. మీరు తీసుకున్న మసాలాలన్నీ అర టీ స్పూన్ అర టీ స్పూన్ చొప్పున తీసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా ఈ ఇగురుకి బాగా పట్టి వేగిపోవాలండి. పైకి నూనె తేలేంత వరకు దీన్ని వేయించుకోవాలి. కాసేపటికి ఇది వేగి ఇలా నూనె అనేది పైకి తేలుతుంది. సిమ్లోనే వేయించుకోవాలండి. ఇలా నూనె పైకి తేలింది అంటే ఒకసారి దీన్ని మనం బాగా కలుపుకోవాలి. అడుగు పట్టకుండా దీన్ని వేయించుకోవాలండి. ఇప్పుడు దీనిలో ఒక అర గ్లాసు నీళ్లు వేసి ఈ గ్రేవీని కలుపుకోవాలి. నీళ్లు వేసిన తర్వాత దీన్ని ఒక ఐదు నిమిషాలు సిమ్లోనే ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడుకుతుంది అన్నప్పుడు దీన్ని ఒకసారి మనం కలుపుకోవాలి. గ్రేవీ అనేది అడుగు పట్టకుండా చూసుకోవాలండి. ఇలా ఉడికిన దానిలో ఇప్పుడు మనం శుభ్రం చేసి పెట్టుకున్న పీతల్ని యాడ్ చేసుకోవాలి. పీతలు గోర్లు కూడా దీనిలో వేసుకోవాలండి. మొత్తం అన్నిటినీ వేశాక గరిటె పెట్టి ఒకసారి ఈ గ్రేవీ అంతా ఈ పీతలకి పట్టే విధంగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకోండి. పీతల్లో ఎప్పుడు కూడా నీళ్ళు అనేవి ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే పీతల నుంచి వాటర్ అనేది వస్తుంది. వీడియోలో చూపించిన విధంగా కళాయిని ఇలా పట్టుకొని కుదుపుకోవాలండి. ఇప్పుడు దీనిపై ఒక మూత పెట్టి ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లోనే వదిలేస్తే దీనిలో వాటర్ అంతా బయటకు వస్తుంది. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పీతల్లో వాటర్ అనేది మీకు కనబడుతుంది. ఇక దీనిపై మూత పెట్టుకోకుండా హై ఫ్లేమ్లోనే ఈ పీతల్లో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు ఈ పీతల్ని ఉడికించుకోవాలండి. ఒక పది నిమిషాల తర్వాత మొత్తం ఈ పీతల్లో వాటర్ అంతా ఇంకిపోతుంది. ఇంకిపోయి మీకు వీడియోలో చూపించిన విధంగా ఈ స్టేజ్లో కనిపిస్తుంది. ఈ స్టేజ్లోకి వచ్చింది అంటే ఈ పీతల ఫ్రై అయిపోయినట్లే. చివరిగా దీనిపై కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒకసారి దీన్ని బాగా కలుపుకోండి. కొత్తిమీరని కొత్తిమీర వేసిన ఒక ఐదు నిమిషాల తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. కొత్తిమీర వేసి ఒకసారి దీన్ని కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే పీతల ఫ్రై రెడీ అయిపోయినట్లే. నిజం చెప్తున్నానండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్ పద్ధతి, ఎవరైనా కూడా చేసేయచ్చు. ఒక్కసారి నేను చెప్పే పద్ధతిలో ఈ పీతల ఫ్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.